జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 11వ శ్లోకము. కాయేన మనసా బుద్ధ్యా కేవలైః ఇంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మను శుద్ధి చేసుకోవాలి. ఏమైంది ఆత్మకు అంటావేమో, ఆత్మకు మలినమంటుకుంది. దేనివల్ల? కర్మల వల్ల. ఎప్పటి నుండి? అనాదిగా వస్తున్నటువంటి జన్మలలో నువ్వు చేస్తున్న కర్మల వల్ల కర్మబంధము ఏర్పడి అది ఆత్మను చుట్టుకొని ఉంది. ఇప్పుడు ఆ కర్మబంధము నశిస్తే ఆత్మ పరిశుద్ధమవుతుంది. అయితే ఆత్మను పరిశుద్ధం చేయటం కోసం ఏం చెయ్యాలి? కర్మబంధాన్ని తొలగించాలి. కర్మబంధాన్ని తొలగించాలంటే కర్మలే చెయ్యాలి. కర్మలను ప్రక్షాళన చెయ్యాలంటే కర్మలే చెయ్యాలి, కానీ కర్మలు మానకూడదు అర్జున. అయితే ఒక చిన్న మార్పుతో చెయ్యాలి. ఇంతకుముందు ఎట్లా చేసావు కర్మలు? నేను చేస్తున్నా, నా కోసం చేస్తున్నా, ఫలాలు కూడా నావే అని అనుకుంటూ కర్మలు చేశావు కనుక అవి బంధాలుగా మారాయి. అయితే ఇప్పుడేం చేయాలంటే ఫలాలను వదిలేయాలి. ఫలముల మీద ఆశను వదిలేసేయి. శరీరములో ఉన్నాను కనుక, పనులు జరగాలి కనుక జ్ఞానేంద్రియములు వాటి పనులు అవి చేస్తున్నాయి అని భావించు. మనస్సుతోనేమో ఆత్మను తలుస్తూ ఉండు. బుద్ధిని ఆత్మయందే నిలకడగా ఉంచు. ఇక మధ్య మధ్యలో తాత్కాలికంగా కొన్ని ఫలాలు వస్తూ ఉంటాయి నీకు. ఆ ఫలాల వైపు నీ మనస్సుని పోనివ్వకు. ఇట్లా నువ్వు కర్మాచరణ చేస్తే ఇదేమైందంటే జ్ఞానాకారముగా మారిందన్నమాట. ఈ జ్ఞానాకారముగా మారినటువంటి కర్మాచరణ ఇంతకుముందు ఏర్పడినటువంటి కర్మబంధాన్నంతటిని కూడా నశింపచేస్తుంది.
ఆ రకముగా జ్ఞానాకారముగా మారినటువంటి కర్మాచరణ వల్ల ప్రాచీన కర్మబంధమంతా నశించి ఆత్మ పరిశుద్ధమవుతుంది అంటూ భగవానుడు ఆత్మను అంటే మనని మనము పరిశుద్ధము ఏ రకముగా చేసుకోవాలో ఒక క్రమాన్ని భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చేసినటువంటి ఉపదేశాన్ని మన నిత్య జీవితములో ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. కాయేన మనసా బుద్ధ్యా కేవలైః ఇంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీ శుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యయాతి దేవయానితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవయాని, నేను 1000 సంవత్సరాల పాటు విషయములను అంటే భోగములను అనుభవించాను. కానీ ఇంకా కోరికలు లేస్తూనే ఉన్నాయి. అందుకని ఇప్పుడు నేను ఈ విషయములనన్నింటినీ కూడా వదిలివేసి పరబ్రహ్మమునందే మనస్సును నిలిపి ద్వంద్వాతీతుడనై మృగములతో సమానముగా అడవిలో సంచరిస్తా. ఓ దేవయాని, వాస్తవానికి ఈ అనుభవించేటటువంటి భోగములు అసలు భోగములే కావు. పైలోకాలలో ఉండేటటువంటి సుఖాలు కూడా అట్లాంటివే. అవన్నీ మనను నాశనము చేసేటటువంటివే. ఈ విషయాన్ని గుర్తించి ఆత్మదర్శనం కోసం మనం ప్రయత్నం చెయ్యాలి అని ఆ యయాతి దేవయానితో చెప్పి ఇక తన కుమారుడైనటువంటి పూరుణ్ణి పిలిచి దత్వా స్వజరసం తస్మాత్ ఆ దదే విగత స్పృహ. తన కనిష్ట కుమారుడైన పూరుణ్ణి పిలిచి అతని యవ్వనాన్ని తిరిగి అతనికి ఇచ్చివేసి తన ముసలితనాన్ని స్వీకరించాడు యయాతి. ఇక ఆ తర్వాత యయాతి ఆగ్నేయ దిక్కును ద్రుహ్యునికి, దక్షిణ దిక్కును యదువుకు, పశ్చిమ దిక్కును తుర్వసునికి, ఉత్తరాన్ని అనువుకు ఇచ్చి ఆ రకంగా రాజ్య విభజన చేశాడు. ఇక యయాతి తన కనిష్ఠ పుత్రుడైనటువంటి పూరుణ్ణి భూమండలస్య సర్వస్య పూరుం అర్హత్తమం విశాం, మొత్తం సమస్త ప్రపంచానికి దాంట్లో ఉండేటటువంటి అన్ని సంపత్తులకు చక్రవర్తునిగా అభిషిక్తుణ్ణి చేసి మిగిలిన జ్యేష్ఠ తనయులందరినీ అతని ఆధీనములో ఉంచాడు యయాతి అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 11వ శ్లోకము. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.